విశ్వక్సేన్ గారు నమస్కారం. ముందుగా
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఒక మనిషి తన జీవితంలో సక్సెస్ కావాలి అంటే న్యూమరాలజీలో అసలు ఏం తెలుసుకోవాలి బేసిక్గా?
అంటే ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఇప్పుడు యూట్యూబ్లలో చూస్తున్నప్పుడు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ గురించి కానీ వాళ్ళ జాతకం గురించి కానీ తెలుసుకోవాలని కోరుకుంటారు కదా. మీకు ఒకవేళ numerology ఏం తెలియకపోయినా కూడా ఈ బేసిక్స్ని కనుక మీరు తెలుసుకోగలిగితే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మీరేంటో మీరు తెలుసుకుంటారు. ఎందుకంటే మీ గురించి మీరు తెలుసుకున్నప్పుడు మీరు ఎందుకు పుట్టారు, మీ రోల్ ఏంటి, గోల్ ఏంటి తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి న్యూమరాలజీలో బేసిక్స్ కొన్ని పాయింట్స్ ఉంటాయండి, అవి మీరు తెలుసుకుంటే చాలు, మీకు సబ్జెక్ట్ బాగా అర్థమవుతుంది. మీరు ఎక్కడైనా జాతకం చూయించుకున్నా, మీ లోకల్లో ఎవరి దగ్గర అయినా చూయించుకున్నా ఇవి బేసిక్గా మీకు తెలిసి ఉండాలండి. numerology అంటే ఏంటంటే నంబర్స్ గురించి తెలియజేస్తుంది. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే డేట్, మంత్, ఇయర్ ఎలా పనిచేస్తుంది అనేది. మీరు ఏ డేట్లో అయితే పుట్టారో, ఓ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి పంతొమ్మిదో తేదీన పుట్టారు, ఆయన బర్త్ నంబర్ పంతొమ్మిది, అంటే వన్ ప్లస్ నైన్ టెన్ అంటే వన్, అంటే one birth number. Destiny number కూడా ఉంటుందండి. డేట్, మంత్, ఇయర్ అంతా కూడితే వచ్చేది డెస్టినీ. అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఐదులో ఒక అబ్బాయి పుట్టాడు అనుకుందాం. అప్పుడు డెస్టినీ నంబర్ అంటే nineteenth March two thousand five అంతా కూడితే వచ్చేది డెస్టినీ. అలా ప్రతి ఒక్క వ్యక్తికి బర్త్ నంబర్ ఉంటుంది, డెస్టినీ నంబర్ ఉంటుంది. బర్త్ నంబర్ ఏంటి అంటే మీరు ఎక్కడ పుట్టారు, మీ అంటే మీ పుట్టిన తేదీ మీ దేని గురించి తెలియజేస్తుందంటే మీరు ఎక్కడ పుట్టారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ లక్షణాలు అంటే మీ గుణాలు ఎలా ఉన్నాయి, అంటే మీ పర్సనాలిటీ ఎలా ఉంది, మీరు ఎలాంటి చదువులు చదువుతారు అనేది మీ బర్త్ నంబర్ తెలియజేస్తుందండి. ఈ బర్త్ నంబర్ అనేది ముప్పై నాలుగు సంవత్సరాల వరకు పనిచేస్తుంది. Destiny number after thirty five నుంచి పనిచేస్తుంది. అంటే ఒక వ్యక్తి యొక్క లైఫ్ అంతా కూడా డెస్టినీ మీదే ఆధారపడి పనిచేస్తుంది. డెస్టినీ అంటే ఏంటంటే అండి, మన ముప్పై ఐదో సంవత్సరం నుంచి మన లైఫ్ ఎండింగ్ వరకు పనిచేస్తుంది. డెస్టినీ నంబర్ ఎలా యూజ్ అవుతుంది అనుకుంటారు? మనకు చదివిన చదువుకి ఎటువంటి గుర్తింపు వస్తుంది, మన లైఫ్లో వచ్చే మన లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, మన పిల్లలు ఎటువంటి డేట్లో పుడతారు, మనం ఎటువంటి వ్యాపారాలు చేయాలి, మన లైఫ్లో ఎటువంటి ఫ్రెండ్స్ ఉంటారు, మనం ఎటువంటి బిజినెస్ చేస్తాము, మన ఎండింగ్ లైఫ్ ఎలా ఉంటుందనేది కూడా మన డెస్టినీ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా తెలుసుకునేటప్పుడు మీ బర్త్ నెంబర్ గురించి తెలుసుకోండి, మీ డెస్టినీ నెంబర్ గురించి తెలుసుకోండి. ఇంకోటి కువా నంబర్ కూడా ఉంటుందండి. కువా నంబర్ ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి ఒక మ్యాజిక్ నంబర్ ఉంటుంది. అంటే దీన్ని ఏమంటారంటే ఒక బోనస్ నంబర్ అంటారు. బోనస్ నంబర్ అంటే కువా నంబర్ అనేది మీ ఓన్లీ ఇయర్ని, మీరు ఏ ఇయర్లో అయితే పుట్టారో, అంటే డే టు మంత్తో సంబంధం లేదు, ఓన్లీ పుట్టిన సంవత్సరం తీసుకుని దాన్ని సింగిల్ డిజిట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ నైన్టీన్ సెవెంటీలో ఒక వ్యక్తి పుట్టాడు అనుకోండి, one plus nine plus seven plus zero అంటే సెవెంటీన్ అవుతుంది, అంటే ఎయిట్. అంటే కువా నంబర్ ఎలా చూడాలి అంటే మగవాళ్ళకైతే ఇయర్ టోటల్ మైనస్ లెవెన్ చేయాలి. అంటే జెంట్స్కి అయితే లెవెన్ మైనస్ ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ అంటే ఎయిట్ వచ్చింది కాబట్టి లెవెన్ మైనస్ ఎయిట్ అంటే త్రీ అవుతుంది. లేడీస్కి ఎలా చూడాలి అంటే ఇయర్ టోటల్ ప్లస్ ఫోర్ చేయాలి. అంటే అదే వేళ ఒకవేళ నైన్టీన్ సెవెంటీన్లో ఒక అమ్మాయి కనుక పుడితే అంటే నైన్టీన్ సెవెంటీ అంటే ఎయిట్ అవుతుంది, ఎయిట్ ప్లస్ ఫోర్ ట్వెల్వ్ అంటే త్రీ అవుతుంది. ఇలా కువా నంబర్ కువా నంబర్ అనేది మన లైఫ్లో గేమ్ చేంజర్గా మారుతుంది. కొన్నిసార్లు మీ లైఫ్లో సక్సెస్ని ఇచ్చేది కువా నంబరే కాబట్టి మీ కువా నంబర్ కూడా తెలుసుకోవచ్చు. మీ బర్త్ నంబర్ తెలుసుకోవాలి, మీ డెస్టినీ నంబర్ తెలుసుకోవాలి, మీ కువా నంబర్ కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా అందరికీ అన్ని నంబర్లు ఉండవు డేట్ ఆఫ్ బర్త్లో, కొన్ని మిస్ అయ్యి ఉంటాయి. మేము మిస్ అయిన నంబర్ యొక్క రెమెడీ కూడా తెలుసుకోవాలి. మిస్సింగ్ నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని రాజయోగాలు కూడా ఉంటాయి. నేను గతంలో కూడా చెప్పున్నాను. ఒక వ్యక్తికి మీరు చూడండి లైఫ్లో రాజయోగం ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఏంటి మూడు రకాల రాజయోగాలు ఉంటాయి. ఒకటి four five six golden line అంటారు, రెండోది టూ ఫైవ్ ఎయిట్ సిల్వర్ యోగం అంటారు, మూడోది వన్ ఫైవ్ నైన్ విఐపి యోగం అంటారు. ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్లో గనక ఫోర్ ఫైవ్ సిక్స్ ఉందనుకోండి, ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో రిచ్గా బతుకుతారు. ఎగ్జాంపుల్ అమీర్ ఖాన్, రష్మిక మందన, ప్రభుదేవ, అర్జున్ గారు, తమిళ యాక్టర్ అర్జున్, ఇలా చాలామంది సెలబ్రిటీలు. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఇంత రిచ్గా బతికే యోగం ఉందనుకుంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటూనే ఉంటుంది. అదేవిధంగా టూ ఫైవ్ ఎయిట్ అంటే సిల్వర్ లైన్, అంటే ప్రాపర్టీ యోగం. అంటే మీకు ప్రాపర్టీ బాగా కలిసి రావాలంటే టూ ఫైవ్ ఎయిట్ కూడా ఉండాలి. అదేవిధంగా వన్ ఫైవ్ నైన్, దీన్ని ఏమంటారంటే సింబల్ ఆఫ్ సక్సెస్ అని అంటారు. మీరు వరల్డ్ వైడ్గా టాప్ మోస్ట్ హండ్రెడ్ పీపుల్స్ని కనుక తీసుకోగలిగితే ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఐదు తొమ్మిది ఉంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా వన్ ఫైవ్ నైన్ కానీ నైన్ ఫైవ్ వన్ ఉన్నా కూడా మీరు విఐపి అవుతారు. కాబట్టి ఇలా యోగాలు కూడా చూసుకోవాలి. వీటితో పాటు మీకు ఏ నంబర్లో బాగా కలిసి వస్తాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు ఏ లక్కీ నంబర్ బాగా కలిసి వస్తుంది, ఏది అన్లక్కీగా కలిసి వస్తుంది, ఏది న్యూట్రల్గా ఉంటుంది. ఎందుకంటే మన నంబర్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి కదా.
ఇవి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు లక్కీ నంబర్ తెలుసుకున్నారో దాన్ని బట్టే మీ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, మీ మొబైల్ నంబర్స్, మీ bank account number, vehicle number, house number, మీ మ్యారేజ్ డేట్లు, మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు ఎప్పుడు డెలివరీ చేయించాలి, అన్నీ మీ లక్కీ నంబర్ మీదే ఉంటాయి. మీ లక్కీ నంబర్ని బట్టే మీ ప్రొఫెషన్ ఉంటుంది, మీరు ఏ ప్రొఫెషన్లో వెళ్తే బాగా సక్సెస్ అవుతారనేది. వాటితో పాటు అన్లక్కీ నంబర్, అన్లక్కీ నంబర్ తెలుసుకోగలిగితే మీకు ఆ డేట్లో చెడు జరగకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. Colours very very important. మీరు ఏ కలర్స్ మీకు బాగా కలిసి వస్తుంది, ఏ కలర్ కలిసి రాదు. అలాగే జమ్ స్టోన్స్ అండి, మీకు ఏ రత్నం బాగా పడుతుంది, ఏది పడదు తెలుసుకోవచ్చు. వీటితో పాటు హౌజెస్ అండి, మీరు ఏ డైరెక్షన్ హౌస్లో ఉండాలి అనేది తెలుసుకోవచ్చు. మీ మ్యారేజ్ డేట్ గురించి, ఏ డేట్లో మీరు మ్యారేజ్ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఇలా అన్ని విషయాలు కూడా మనం numerology ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మన లైఫ్ వీటితోనే ముడిపడి ఉంటుంది కదా. మనం ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి దశలో నంబర్ని మనం వాడుతూనే ఉన్నాం. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ఈ విషయాలన్నీ మీరు పరిగణలోకి తీసుకోగలిగి మీరు numerology తెలుసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా కలిసి వస్తుంది. numerology లో ఉండే ఒక గ్రేట్నెస్ ఏంటంటే అండి, నైంటీ పర్సెంట్ ఒక వ్యక్తి సక్సెస్లో కీ రోల్ ప్లే చేసేది మీ నేమ్. కాబట్టి ఆ నేమ్ని numerology ద్వారా మనం తెలుసుకొని సక్సెస్ అవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం చాలా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. Very very simple subject and powerful and సక్సెస్ని ఇచ్చే సబ్జెక్ట్ numerology. కాబట్టి నేమ్ని కరెక్షన్ చేసుకోండి, numerology ద్వారా చాలా బాగా సక్సెస్ అవుతారు.
ఓకే అండి, numerology ఒక ఇంపార్టెన్స్ మన లైఫ్కి ఎలా ఉంటుంది అన్నది తెలియజేశారు. Thank you.
Thank you very much అండి.